Hi friends, welcome to my channel A J Creations. చూడండి, మార్నింగ్ జామాకుల కషాయం అన్నమాట. కషాయం అంటే ఏం లేదు, జస్ట్ వాటర్ బాయిల్ చేసి ఆకులు వేసి బాయిల్ చేసి అట్ట పెట్టాను అనమాట. అదే డీటాక్స్ వాటర్ లాగా తాగేస్తాను మార్నింగ్. బాక్సులు పెట్టడం కోసం అని చెప్పేసి ఆలు కర్రీ ఫ్రై చేస్తున్నా. ఎక్కువ శాతం ఆలు ఫ్రై అయితేనే బాగుంటుంది, అదే ఎక్కువ ఇష్టంగా తింటారు పిల్లలు. దానికోసం రెడీ చేస్తున్నాను అనమాట. మార్నింగ్ అందరూ బిజీ బిజీగానే ఉంటారు, ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి కాలేజీలకు వెళ్ళడానికి టైమే సరిపోదు. ఎలా అయితే లేచి ఆ నిద్రమంపు మొహం అలానే ఉంది, అయినా సరే వంట స్టార్ట్ చేసేసాను నేను. కర్రీ అవన్నీ బాక్స్ కూడా పెట్టేసిన తర్వాత నేను ఏమేం చేస్తాను ఏంటనేది మీరు వీడియో మొత్తం చూస్తే నాకు మార్నింగ్ లాగంతా మీకు తెలుస్తుంది, మార్నింగ్ నేను ఎలా ఏం చేస్తాను పనులు అనేది. అలాగే మార్నింగ్ బిజీగా ఉంటాం కాబట్టి ఇలా పొడులన్నీ ఒకేసారి ప్రిపరేషన్ చేసుకొని పెట్టేసుకుంటాను. కొబ్బరి పొడైనా, కరివేపాకు పొడైనా, చట్నీ పౌడర్స్ అయినా కానీ అలాంటివి. చట్నీ పౌడర్స్ అయినా మీకు కావాలనుకుంటే కమెంట్ చేయండి, నేను నెక్స్ట్ టైం వీడియోలో చూపిస్తాను. పౌడర్స్ ప్రీమిక్స్లు కూడా ఎలా చేసుకోవాలి అంటే దోశ బ్యాటర్ అప్పటికప్పుడు తయారు చేసుకుని వేసుకోవడం అవి కూడా చూపిస్తాను నేను. నేను వీడియో తీస్తున్నానని చెప్పి చూడండి, పక్కనే ఆ బాబును విద్య లోపలికి వెళ్ళిపోయారు. ఏంటి వీడియోలో చూసినా పర్లేదా, తీసినా నీకు కనిపించినా అంటే ఓకే అక్క అని చెప్పి అన్నది, అదే మాట్లాడుతున్నాను అనమాట. అక్కడ నేను బయోఎంజైమ్ తయారు చేయడం కోసము ఇదే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, సిట్రిక్ బయోఎంజైము. దానికోసమని మార్నింగ్ అంతా గ్యాస్ ఉంటుంది కాబట్టి ఒక్కసారి లిడ్ ఓపెన్ చేసి పెట్టేయాలి. అలా థర్టీ డేస్ చేయాలన్నమాట. అది ప్రాసెస్ అంతా పూర్తవడానికి నైంటీ డేస్ టైం పడుతుంది. ఆ నైంటీ డేస్ వేచి చూడాలి. అది ఒకసారి తయారైందంటే మన లైఫ్ స్టైల్ని మార్చుకోవడం కోసం, న్యాచురల్గా మనం ఏదైతే సహజ సిద్ధంగా ఉండడం మార్చుకోవడం కోసము ట్రై చేస్తున్నాను. జస్ట్ ఫర్ ఒక అడుగు వేసాను అనమాట నేను అంతే. అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పేసి ఓట్స్ తయారు చేసుకున్నాను. ఓట్స్ మా చిన్న బాబు అయితే బాగా ఇష్టంగా తింటాడు ఓట్స్, తను లేకపోతే అవి అలానే ఉండిపోతాయి. అవి అయిపోవాలి ఎలాగో చాలా రోజులు అయింది తీసుకొచ్చి అని చెప్పి ఓట్స్ చేసుకున్నాను అనమాట నేను బ్రేక్ఫాస్ట్కి. అవన్నీ ఒక యాపిల్ ఉంటే అవి కట్ చేసేసి పెట్టుకున్నా, పీల్ చేసి ఒక బౌల్ అయితే సరిపోతుంది పూర్తిగా మనకి. టిఫిన్ చేసిన తర్వాత ఇప్పుడు మెంతులు అవి నానబెట్టిన గింజలు ఉన్నాయి, గోధుమ గడ్డి తయారు చేద్దాము, గోధుమ గడ్డి జ్యూస్ తాగాలి, బ్లడ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది అని చెప్పేసి. చూడడానికి లావుగా అలా అనిపిస్తాం కానీ చూస్తే బ్లే బ్లడ్ ఉండదు అవి అని చెప్పేసి చెప్తూ ఉంటారు డాక్టర్ల దగ్గరికి వెళ్తే హెల్త్ ఇష్యూ వచ్చేసి. దానికోసం అందుకని చెప్పి ఆ రెండు కుండీలు కొంచెం ఖాళీ చేసి ఆ కుండీలలోనే వేస్తున్నాను. బయట ఎక్కడా ప్లేస్ లేదు. కుండీల్లో కూడా అలా పెంచుకుంటే బాగుంటుంది కదా. అవి ఎలా వస్తాయి ఏంటి అని కూడా మీకు నేను చూపిస్తాను. ఇంకా రెడీ అయిపోయిన పనులన్నీ అయిపోయిన తర్వాత షాప్ దగ్గరికి వచ్చేసాను. షాప్ దగ్గర నేను వచ్చేలోపే ఆల్రెడీ మా ఫ్రెండ్ ఓపెన్ చేసి మిషన్ కూడా ఆన్ చేసేసింది. నిన్న జ్యువెలరీ మేము మా షా దగ్గర తీసుకోవడం కోసమని వీడియో చూసిన వాళ్ళు జ్యువెలరీ తీసుకోవడానికి వచ్చారు. మార్నింగ్ మార్నింగు షాప్ ఎలా అంటే అలానే ఉంది. అయినా సరే ముందు ఫ్రేమ్ సెట్ చేసిన తర్వాత ఏ పనైనా చేస్తామని చెప్పాం కదా, అది వాళ్ళకి రింగ్స్ అవి ఏం కావాలంటే అవి నేను చూపిస్తూ ఉన్నాను. ఆల్రెడీ వచ్చిన కస్టమర్స్ మెజర్మెంట్ ఇచ్చి వెళ్ళారు. ఈ దారము బాగా అంటే బాగా డార్క్ కలర్స్ దారాలన్నీ కొంచెం బాగా సతాయిస్తాయి, అలా ఎప్పుడు తెగిపోతూ కట్ అయిపోతూ ఉంటాయి. తనేం తీసుకుంది ఏంటక్క నువ్వు కొన్నే తీసుకున్నావు అని చెప్పేసి అని అడిగితే, లేదు నేను బాగానే తీసుకున్నాను రా, ఇగో మా పిల్లలకి రింగ్స్ కమ్మలు అవి తీసుకున్నాను అని చెప్పి చూపిస్తుంది అనమాట. చూడు బాగున్నాయి ఇవి అని. అంతకుముందు కూడా ఒక ఫోర్ ఫైవ్ రింగ్స్ తీసుకుంది మా దగ్గరే, అవి అందరూ బాగున్నాయి అని చెప్పి అన్నారంట. మా ఫ్రెండ్ నీకు కేకులు చేస్తే పనికొస్తుంది హ్యాపీ బర్త్డే అని చెప్పేసి అది కూడా తీసుకొచ్చి ఇచ్చింది నాకు చిమ్ముతూ ఉంటే. ఇంక వెంటనే బ్లౌజ్ కట్ చేయాలి కదా, టైం అయిపోతుంది అని చెప్పేసి కటింగ్ చేసి ఇచ్చేస్తాను బ్లౌజు. ఈ దారాలు అవన్నీ ఉన్నాయి చిన్న చిన్నది. ఒక హ్యాండు తప్పు మిషన్ వల్ల మళ్ళీ ఒక క్లాత్ తీసుకొచ్చి మళ్ళీ దానికి వర్క్ వేసి ఒక హ్యాండ్ మళ్ళీ కట్ చేసి కుట్టాల్సింది పరిస్థితి వచ్చిందనమాట. ఒక్కొక్కసారి ఫ్రేమ్ అవుట్ అయిపోతుంది మనకు తెలియకుండానే, కరెంటు పోయినా సడన్గా ఆగిపోయినా అలాగా. ఇంకా వచ్చినన్ని పీకో ఫాల్స్ కోసమని తీసుకెళ్ళడానికి మా షాపుకి ఇంకా ఇంకొక మా దగ్గర అదే పీకో ఫాల్స్ చేయడానికి సుచిత అన్నమాట, తన పేరు సుచిత, తను వచ్చి తీసుకెళ్తుంది. ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు, మీకు ముందు ముందు వీడియోల్లో వాళ్ళు కూడా కనిపిస్తారు. నేను వీడియో తీసే టైంకి ఎవరు ఉంటే వాళ్ళని చూపిస్తూ ఉంటాను. చూడండి షాప్కి వచ్చిన కాడి నుంచి ఇలా దారం తెగిపోవడము ఇలానే బిజీ బిజీగా గడిచిపోతూ ఉండిద్ది. ఆఫ్టర్నూన్ వరకు ఇంక ఇలానే నడుస్తుంది. నేను చేసే వీడియోల్లో మీకు ఎలాంటి వీడియోలు కావాలనేది కూడా కింద కమెంట్ చేయండి, నేను ఎలాంటి వీడియోలు చేస్తాను. మా ఛానల్ కనుక నచ్చినట్టయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి అలా ఫార్వర్డ్ చేయండి. దీంట్లో అన్నీ ఉంటాయి అన్నమాట. నాకు తెలిసింది నేను నాకు వచ్చిన ప్రతి ఒక్కటి చూపిస్తాను. చాక్లెట్సే కాదు, కేక్సే కాదు, ఇంటి దగ్గర ఇక్కడ మిషన్ దగ్గర వర్క్స్ అయినా కానీ కటింగ్ అయినా ఏ కావాలన్నా చూపిస్తూ ఉంటాను. నా ఛానల్లో చూసినందుకు thank you for.